Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఒక నేను చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఇది ఇంపార్టెంట్ అని ఎందుకంటున్నాను అంటే, సో మనం జనరల్గా ఇంట్లో ఏదైనా చేంజ్ చేస్తాం కానీ మోస్ట్లీ పిల్లోస్ దగ్గరికి అయితే పోము. పిల్లోస్ అయితే అసలు చాలా పాడైపోయి ఉంటాయి. అంటే మనం ఆయిల్ రాసుకుని పడుకుంటాము, ఒకవేళ తడిచిన వల్ల ఫంగస్ పట్టేసి పాడైపోతాయి. కానీ వాటిని మార్చాలన్న ఐడియా మాత్రం మనకి తొందరగా రాదు. సో అలాగే నా పిల్లోస్ కూడా చాలా పాడైపోయినాయి అనమాట. సో వాటిని చూసి చూసి ఇంకా నేను పిల్లోస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను, కొత్త పిల్లోస్. అవి చాలా పాడైపోయాయి. మోస్ట్లీ ఒక 10 ఇయర్స్ అవుతుంది అనుకుంటా అవి, అంటే మంచం కొన్నప్పుడు వచ్చినవి, ఇంకా అప్పటివి ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఇంకా ఇది మారుద్దామని చెప్పి ఈ రోజు అయితే నేను పిల్లోస్ అయితే ఆర్డర్ చేశాను. అవి వచ్చాయి ఈ రోజు. సో అవి ఎలా ఉన్నాయో నేనైతే ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నేను వీటిని ఓపెన్ చేసి చూపించే లోపు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పిల్లోస్ మార్చకుండా వాడుతున్నారో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం ఓపెన్ చేసుకుందాం. సో ఇవైతే నేను Amazon తీసుకున్నాను. ఇవి వచ్చేసి వేక్ ఫిట్ కంపెనీ అనమాట. ఇవి ప్యాక్ ఆఫ్ 4 1400 రూపీస్ అయితే పడ్డాయి. సో ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి వచ్చేసి రెగ్యులర్ సైజే. ఇది వాక్యూమ్ ప్యాక్ చేశారనమాట, అందుకని ఇట్లా చిన్నగా ఉంది. ఓపెన్ చేశాక పెద్దది అవుతుంది. సో ఇది దీనికి ఎక్స్ట్రా ఒక దూది ఇట్లా చిన్న ప్యాకెట్ లో కూడా ఇచ్చారు పిల్లోకి. ఇదన్నమాట pillow, white and grey combination లో వచ్చింది, హాఫ్ హాఫ్ కలర్ వచ్చాయన్నమాట. అలాగే దీనికి ఇక్కడ చిన్నగా జిప్ ఇచ్చారు. జిప్ లోపల చూసారా కాటన్ ఇట్లా అయితే ఉందన్నమాట. ఇది టెడ్డీ బేర్స్ వాటిలో ఉంటుంది కదా, కొంచెం లైక్ వైర్డ్ స్పాంజ్ లాగా ఉందన్నమాట. సో ఇదైతే ఇలా లూజ్ గా ఇచ్చేసారు. దీనికి కూడా ఒక చిన్న కవర్ పెట్టుంటే బాగుండేది, మనం నీట్ గా ఇది వాష్ చేసుకోవడానికి వచ్చేదన్నమాట. ఇప్పుడైనా మనం దీన్ని వాష్ చేసుకోవాలి అని అనుకుంటే ఇది మొత్తం తీసేసి పక్కన పెట్టుకొని ఇది వాష్ చేసుకొని మళ్ళీ కాటన్ పెట్టేసుకొని యూస్ చేసుకోవచ్చు, నీట్ గా ఉంటుంది.
సో ఇది పిల్లో. ఇంకా దీనికోసం ఎక్స్ట్రా మనకి ఏమైనా సైజు కోసం కావాలి అని అనుకుంటే ఇదిగో ఎక్స్ట్రా కాటన్ కూడా ఇచ్చారు, ఈచ్ పిల్లోకి ఇచ్చారనమాట దీనికి అటాచ్ చేసి. సో మనకి సైజ్ కొంచెం తక్కువ ఉంది అని అనుకుంటే ఇది పెట్టుకోవచ్చు, అలాగే మనకి సైజ్ ఎక్కువ ఉంది అనుకుంటే కొంచెం తీసి దాచుకోవచ్చు కూడా. నేనైతే పిల్లో కవర్ తొడిగాను, చూసారు కదా ఇంత హైట్ అయితే ఉందన్నమాట, కొంచెం ఫ్లఫీ ఫ్లఫీగా. నాకైతే హైట్ అనిపించింది పిల్లో, ఈ హైట్ అనిపించింది. కొంచెం కాటన్ తీసేస్తే బాగుంటదేమో అని అనిపించింది అనమాట నాకు. మరి కొంచెం హైట్ ఎక్కువ అంది, అంతే మనకి నెక్ పెయిన్ వస్తుంది కదా మరి ఇంత హైట్ వేసుకున్నా కూడా. సో ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం కాటన్ తీసేసి మనకి ఎక్స్ట్రా వచ్చిన కాటన్స్ ఉన్నాయి కదా 4 పిల్లోస్లో, ఇవన్నీ కూడా యాడ్ చేసి ఇంకో పిల్లో కవర్లో తోసేద్దామని అనుకుంటున్నాను. ఇంకో పిల్లో అయితే తయారైపోతుంది మనకి ఫ్రీగా. ఇదిగో మనకి ఇలా ఎక్స్ట్రా వచ్చింది కదా కొంచెం దూది, ఇట్లా ఇది, అలాగే ఇందులో నుంచి కొంచెం కొంచెం తీసుకొని ఇంకా పిల్లోస్ అయితే చేసుకోవచ్చు. మోస్ట్లీ ఒకటి ఒకటి కొంచెం ఇట్లాగే వచ్చింది అనుకుంటా, లేదంటే చిన్న చిన్నవి రెండు చేసుకోవచ్చు. చూడండి. సో ఇవన్నమాట పిల్లోస్, ఇలా అయితే ఉన్నాయి. నాకైతే ఇది కొంచెం హైట్ అనే అనిపించింది. ఇది వచ్చేసి మనం రెగ్యులర్గా వాడుకునే సైజే. చూస్తున్నారు కదా, పిల్లో కవర్ అయితే కరెక్ట్గా ఫిట్ అయ్యింది. ఇలా ఉందన్నమాట పిల్లో. ఈ పిల్లో సైజ్ వచ్చేసి 27 by 16 inches ఉంది పిల్లో అయితే, మనకి రెగ్యులర్ సైజ్ అనమాట. ఇది కాకుండా ఇంకా కింగ్ సైజ్ కూడా ఉన్నాయి, అంటే ఇంకొంచెం ఎక్కువ పెద్దగా ఉంటుంది అనుకుంటా సైజ్. అదైతే ఇంకా డబల్ కాస్ట్ ఉందన్నమాట దీనికి. ఇవైతే నాకు 1400 పడ్డాయి. చాలా బాగుందండి పిల్లో, వేక్ ఫిట్ వారిది. చూసారు కదా, ఈ పిల్లో పైన ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, చాలా క్వాలిటీగా ఉంది. ఎక్కడా చిరుగుడు అట్లాంటివి ఏం లేదు, కొంచెం మందంగా ఉంది చూడండి, ఇంత మందంగా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట పైన పిల్లో కవర్ క్వాలిటీ. సో నేనైతే ఫైనల్గా ఒక 10 years తర్వాత ఈరోజు ఇంట్లో పిల్లోస్ అయితే మార్చిపోతున్నా అనమాట, కొత్తవి.